హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే చక్కగా మనం విత్తనాలు పెట్టుకు మృగశిర కార్తె వచ్చేసింది, చక్కగా మనం విత్తనాలు పెట్టుకుందామని చక్కగా ఆ రోజు వీడియో చేశాను. నేను ఏ ఏ విత్తనాలు ఎలా పెట్టాను అవన్నీ కూడా మీరు వీడియోలో చూశారు కదా. ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు ఇప్పుడు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. అయితే ఇంతకీ నేను ఏ ఏ విత్తనాలు పెట్టాను, అవి ఎలా వచ్చాయి, అసలు వాటి పరిస్థితి ఎలా ఉంది ఏంటనేది కూడా చూపిద్దాం. విత్తనాలు పెట్టేసిన తర్వాత మొక్కలు ఎలా ఉన్నాయో కూడా చూపించాలి కదా, ఒకేసారి క్రాప్ కాకుండాను టైం పట్టేస్తుంది క్రాప్ అంటే మాత్రం. రండి చూపిస్తాను. అసలు ఆ మొక్కలకి ఎలాంటి కేరింగ్ తీసుకోవాలి, ఇప్పుడు ఈ స్టేజ్లో ఎలాంటి కేరింగ్ తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఆనప పెట్టాను కదా, ఆనప మొక్కలు ఇదిగోండి చూసారా, రెండు ఆకులతో చక్కగా ఈ విధంగా అయితే వచ్చాయి. ఇక్కడ మూడు విత్తనాలు పెట్టాము. ఇక్కడ ఈ సిమెంట్ మడిలో మూడు విత్తనాలు పెట్టాము. మూడు విత్తనాలు పెడితే రెండే వచ్చాయి, అందుకే కొంచెం ఎక్స్ట్రా పెడతాం అనమాట. అంటే ఒక విత్తనం జర్మినేషన్ అవ్వకపోవచ్చు. విత్తనాలు ఏంటంటే మూడు నాలుగు పెట్టినప్పుడు ఒకటి రెండు పోవడం సహజం. అలాగే పుట్టిన తర్వాత కూడా మొక్కలు మనకు జర్మినేషన్ అయిన తర్వాత కూడా ఏదైనా ఒక మొక్క వీక్గా సరిగా రాకపోవడం అవి కూడా ఉంటుంది, దాన్ని కూడా రిమూవ్ చేస్తాం. అందుకే మనం ఎప్పుడు కూడా నాలుగైదు విత్తనాలు పెట్టుకుంటాం కదా. నేను ఈ మళ్ళీ మూడు పెట్టినప్పుడు అయితే ఇలాగ వచ్చాయండి, వచ్చాయి. ఇదిగో ఈ మళ్ళీనేమో ఇక్కడ పైన నారు పోసాను, చక్కగా ఇలాగ నారు వంగ నారు పోసాను. ఇదిగోండి ఇక్కడ చిక్కుడు వెరైటీస్ పెట్టాను. అలాగే ఇంకా ఇదిగోండి ఇక్కడ కూడా ఇక్కడ కొన్ని నానబ వెరైటీస్ పెట్టాను. ఈ విధంగా ఇక్కడ వంకాయ వేసాను కదండి, పెన్నాడ వంగ అనేసి, ఆ నారు అయితే ఈ విధంగా వచ్చింది చక్కగా చూడండి. నారు పైన వచ్చింది, తీసేస్తాం, ఇది పెరిగేసరికి అది తీసేస్తాం కదా. అయితే ఇప్పుడు చక్కగా తీగ జాతులన్నీ కూడా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఏం చెయ్యాలి, ఏం చేయాలంటే ఇప్పుడు మనం కలిపిన సాయిల్ మిక్స్ అయితే మంచిగా సరిపోద్దండి, ఏమీ చెయ్యక్కర్లేదు. కానీ విత్తనంతో వచ్చిన ఆకులు ఉన్నాయి కదండి, వాటిని మాత్రం చక్కగా జాగ్రత్తగా ఇలా తీసేయాలి. ఇది కూడా కొంత బలం లాగేస్తుంది అనమాట, ఇది కూడా కొంత బలం లాగేస్తుంది. అందుకనేసి చక్కగా దీన్ని ఇలా జాగ్రత్తగా రిమూవ్ చేయాలండి, కాండాన్ని తగలకుండా రిమూవ్ చేయాలి. అందుకే తీసేస్తున్నాను. ఈ కొత్తగా పెట్టిన తీగ జాతుల్ని ఈ విధంగా మనం చూసుకొని సంరక్షణ చేసుకోవాలి. ఈ ఆకుల వలన అయితే మొక్కకి ఉపయోగం ఏం లేదండి, బలం తప్ప, బలం లాగేయడం తప్ప. స్టార్టింగ్లో మాత్రం దీంతోనే మొక్క వస్తుంది. ఇవే మొదటి మొదటి ఆకులు మొక్కకు వచ్చేది. ఈ విధంగా కట్ చేసేయాలండి, తీగ జాతులకి ఏవి కూడా కింద ఉండకూడదు. అలాగే ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ఇలా చూసి చూసారు ఇక్కడ ఎలా తెగులు వస్తుందో, ఇలా వస్తుంది అనమాట. దీన్ని కూడా ఒక ఆకుని తీసేస్తున్నాను. ఇది ఈ విధంగా మనం చెక్ చేసుకుంటూ చూడండి, ఎక్కడ లేవు, ఆ ఒక్క ఆకే వచ్చింది. ఆ ఒక్క ఆకే కదా అని మనం చూసుకోలేదనుకోండి, మళ్ళీ మనకి మంచిగా గార్డెన్ అంతా కూడా అయిపోద్ది. ఇదిగోండి చిన్న చిన్నవి. ఇప్పుడు చూడండి మొక్కకి ఇప్పుడు కొంచెం మనం భారం తగ్గించామా లేదా, ఇక్కడ రెండు ఆకులు తీసాము, ఇక్కడ తెగులు వచ్చిన ఆకు తీసాము, అప్పుడు హెల్తీగా పెరుగుతూ ఉంటాయి అనమాట. మనం చూసుకోకపోతే ఆ తెగులుతోని ఎక్కువ ఆకులు ఎక్కువైపోయి బలవంతం లాగేసి పైకి పెరగలేక ఇబ్బంది పడుతూ ఉంటాయి అనమాట. అయితే ఇప్పుడు ఇలాంటి తెగులు ఆకులు మాత్రం ఎప్పుడూ కూడా మనం కంపోస్ట్లో వెయ్యం కదా, అటు పారేస్తాం కదా, పారేస్తున్నాను. అలాగే ఇక్కడ కూడా ఈ బీర ఇది ఆనబ కూడా తీసేస్తున్నాను. ఇవి నీట్గా తీసేయండి. ఎప్పుడు తీయాలి, ఏ స్టైల్ తీయాలంటే ఇది ఇలా ఇలా కొంచెం పెరిగి మొక్క పెద్దదైన తర్వాత ఓ నాలుగు ఆకులు వచ్చిన తర్వాత అప్పుడు తీయాలండి. చిన్నప్పుడే తీసేయకూడదు, ఇలా పెరిగిన తర్వాత మాత్రమే తీయాలన్నమాట. చూస్తారు కదండి, అవైతే మాత్రం మంచిగా ఈ విధంగా మనకు మంచిగా నారు వచ్చింది, మంచిగా మొక్కలు కూడా వచ్చాయి. ఇక్కడ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు కొన్ని బీర కొన్ని పెట్టాను. ఇక్కడ ఏంటంటే ఇదిగోండి ఇలాగ వచ్చింది, ఇది కూడా తీసేస్తున్నాను ఈ ఆకులు కూడాను. చాలా జాగ్రత్తగా తీయాలండి, కాండం కత్తి తగిలిందంటే కత్తిర అసలుకే మోసం వస్తుంది. ఇదిగోండి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నేను తీయడం లేదు, ఎందుకనంటే ఇది ఇంకా రెండు ఆకులతోనే ఉంది, దీని సపోర్ట్ ఇంకా అవసరం, ఇంకప్పుడే తీయకూడదు. ఇది పెరిగి పెద్దదైంది, పైకి మొక్క పెరిగింది కాబట్టి తీస్తున్నాను. ఈ రెండు మొక్కలు కొన్ని రోజుల తర్వాత తీస్తాను. ఈలోగా ఇది వేలాడిపోతూ ఉంటాయి. ఇలా వేలాడిపోతున్న మొక్కల్ని ఈ విధంగా కొంచెం నిలబెట్టాలండి. మట్టి కొంచెం మనం ఇలా దన్ను పెడితే నిలబడతాయి అన్నమాట. ఇదిగోండి ఈ విధంగా కొంచెం వేలాడిపోకుండా ఈ విధంగా, అంటే ఇంకేం లేదు. అలా వేలాడిపోతుంటే ఈ రోజుకి ఆ మాత్రం వేలాడింది, రేపటికి ఇంకొంచెం రేపటికి ఇంకొంచెం మట్టి మీద పడుకుంటుంది. మట్టి నుంచి ఇన్ఫెక్షన్ ఆకులకి వెళ్ళిపోద్దండి. ఆకులకి వెళ్ళినప్పుడు అవి సఫర్ అవుతాయి అన్నమాట, మొక్కలు పాడైపోతాయి. అందుకనేసి మనం ఎప్పుడు కూడా స్ట్రైట్గా నిలబడేలాగే ఉండాలి. ఇంకొంచెం పెరిగిన తర్వాత అప్పుడు దాన్ని తాడో స్టిక్కో పెట్టామంటే మంచిగా పైకి ఎదిగిపోద్ది. తీగ జాతులకి ఈ విధంగా మనం కొత్త మొక్కల్ని ఎప్పటికప్పుడు కేర్ఫుల్గా, చిన్న బేబీని మనం ఎలా చూసుకుంటామండి, గంట గంటకి ఏదో పట్టడము చేయడం సంరక్షణ అన్నీ ఎలాగో ఈ బేబీ ప్లాంట్స్ కూడా మనం అలాగే ఎప్పటికప్పుడు తెగులు రాకుండా చూసుకోవాలి. తెగుళ్ళు కంపల్సరీగా లేత మొక్కలకే తెగుళ్ళు ఎక్కువ వచ్చేస్తాయండి, లేత మొక్కలకే బాగా వస్తాయి తెగుళ్ళు. అలాగే ఇంకా అసలు ఆ కింద సంరక్షణ అది కూడా కొంచెం కింద పడిపోవడం, మట్టిలో పడిపోవడము, ఆ సంరక్షణ అంతా కూడా మనం జాగ్రత్తగా చూసుకుంటే మంచిగా పెరిగిపోతుంది. చాలా ఫాస్ట్గా పెరుగుద్దండి తీగజాతి మాత్రం. ఎప్పుడు మనం ఈ విధంగా చూసుకున్నప్పుడు అనమాట ఫాస్ట్గా పెరిగి మనకు నలభై ఐదు రోజులు రెండు నెలలకే మంచిగా క్రాప్ స్టార్ట్ అయిపోద్ది. అలాగే ఇక్కడ ఈ ఇందులో చూసారు కదా, పసుపు పెట్టాను. పసుపు పెట్టి తోటకూర వేసాను. చూసారు ఎలా అయిపోయిందో, పురుగులు తినేస్తున్నాయి. నైట్ టైం వచ్చి పురుగులు అయితే తినేస్తున్నాయి అనమాట. వీటికి ఇలాగ ఈ ఎక్స్ట్రా ఈ గడ్డి ఇవన్నీ కూడా ఏం లేకుండా చూసుకోవాలి. అయితే ఇప్పుడు పురుగులు తినేసింది కదండి, ఇప్పుడు దీనికి ఏం చేయాలంటారా? దీనికి ఏమీ చేయలేమండి. ఇప్పుడు ఆకుకూరలకు మనం ఏది స్ప్రే చేసినా కూడా మళ్ళీ తినేది మనమే డైరెక్ట్గా. ఇప్పుడు కూరగాయల మొక్కలు స్ప్రే చేస్తున్నామంటే దాని తాలూకు కాయలు తీసుకుంటాము. ఇది అలా డైరెక్ట్గా కాండము ఆకు కలిపి మనం కూర చేసుకుంటాం కాబట్టి ఇది తిన్నయని వదిలేస్తున్నాను, తిన్నయ్య అనేసి వదిలేస్తున్నాను. ఎప్పుడు ఎంత వస్తే అంత వస్తుందని అనేసి. కానీ సంరక్షణ అంటే ఇంకోలా చేసుకోవచ్చండి. ఈ టబ్బుల మీద ఇంకో టబ్బు నైట్ టైము ఎక్కువ అటాక్ చేస్తాయి ఇవి. నైట్ టైం మనం సాయంత్రం పూట వచ్చి నైట్ టైం ఒక టబ్బును పెట్టేసి వెళ్ళిపోయి మళ్ళీ ఉదయం రావగానే తీసేయాలండి, మళ్ళీ ఉంచకూడదు, గాలాడదు మొక్కలకి. ఆ టబ్బు కానీ లేదంటే ఖాళీలు కన్నాలు ఉన్న బుట్టలు ఏమైనా ఉంటే అవి కానీ, లేదంటే కవర్ కానీ చుట్టూ స్టిక్స్ పెట్టేసి కవర్ కానీ అలా ఏదో ఒకటి మనం కవర్ చేసుకుంటే నైట్ టైం కొంత సంరక్షణ చేసుకోవచ్చు. అందులో నా తోటకూర ఏం తోటకూర అనుకుంటున్నారు? విజయవాడ మేళాకి వెళ్ళినప్పుడు కొనుక్కొచ్చానండి, చిన్న ప్యాకెట్ యాభై రూపాయలు అన్నాను. ఇదిగోండి ఈ తోటకూర.
పాల తోటకూర ఫస్ట్ టైం మన గార్డెన్లో పండించడం. ఇదిగోండి పాల తోట, ఇది నార్మల్ తోటకూర చూసారా ఇలా ఉంటుంది నార్మల్ తోటకూర. ఇది పాల తోటకూర, వైట్ తోటకూర అంటారు, పాల తోటకూర అంటారు ఇది అనమాట. తెల్ల కాండము, గ్రీన్ ఆకులు. పింక్ తోటకూరకి ఎలాగొస్తుందండి, పింక్ కాండము గ్రీన్ ఆకులు ఎలాగొస్తాయో ఈ వైట్ తోటకూరకి వైట్ కాండము ప్లస్ ఇవి వస్తుంది. ఇది రేర్ కలెక్షన్, మన గార్డెన్లో ఫస్ట్ టైం పండించాలి. రేర్ కలెక్షన్ అంటే ఇదిగోండి ఇలా తీసు, రేర్ కలెక్షన్ అంటే మనకు రేర్ కలెక్షన్ కానీ ఇవన్నీ సృష్టిలో ఎప్పటి నుంచో ఉన్నవేనండి, మరుగున పడిపోయి. కాకపోతే ఇప్పుడు కొంతమంది రైతులు ఏంటంటే దీన్ని కొంచెం ఇవన్నీ కూడా బయటికి తీసుకొస్తున్నారు, తీసుకొచ్చి మళ్ళీ మనకు అందించడానికి ప్రయత్నం చేస్తున్నారు. మనం తప్పకుండా ఎప్పుడైనా మన ఆర్గానిక్ మేళాలకు కానీ గ్రూప్ మీట్స్కి కానీ అటెండ్ అయ్యామంటే ఇటువంటి కలెక్షన్ వంద రకాలు మనకు దొరకపోయినా పది రకాలు దొరకపోయినా ఒక ఒక్కటైనా దొరుకుద్దండి. ఆ ఒక్కటి చాలా అద్భుతంగా ఉంటుంది. దేశవాళీ వెరైటీస్ కదా. వావ్, మాకైతే ఇదిగోండి వాక్కాయలు క్రాప్ కూడా స్టార్ట్ అయింది. వర్షాలు స్టార్ట్ అవుద్ది కదా, కొంచెం ఎక్కువగా వచ్చినప్పుడు మళ్ళీ దీని గురించి వీడియో చేసుకుందాం. ఇదిగోండి ఇదిగోండి చూసారా, అక్కడక్కడ స్టార్ట్ అయింది. చాలా సంతోషంగా ఉంటుందండి వాక్యాలు కూడా స్టార్ట్ అయ్యి. అయితే ఇందులో కూడా మొక్కలు పెట్టాం కదా మనం, పెట్టినప్పుడు ఇలాగ వచ్చేస్తుంటాయండి. ఈ మాత్రం ఇలా స్టార్టింగ్లో ఈ విధంగా తీసేయలేదు, బలం లాగా పెరిగిందంటే అది ఎంత పెరుగుతుంటే అది బలం పెరుగుతూ బలం తగ్గిపోతూ ఉంటుంది మట్టిలోని. కాబట్టి కంపల్సరీగా మనకు అక్కర్లేని మొక్కలు ఏ ఉన్నా అది చిన్నయే అనుకున్నాం కానీ తీసేసరికి ఎన్ని వచ్చాయి చూడండి. కొత్త మొక్కల సంరక్షణ ఈ విధంగా కానీ మనం చేసుకోకపోయామా పెరుగుదల తగ్గిపోద్ది. చూడడానికి ఒక చిన్న రేణులో తీస్తే గుప్పుడు గుప్పుడు గడ్డి వచ్చిందనమాట. ఈ విధంగా మనం చేసుకోవాలి. మెయిన్ ఈ వర్షాలకి, ఇది కొత్త వర్షాలకి ఏంటంటే ఎక్కువగా పెస్టల్ అటాక్ చేసేస్తాయి మనకి, తేమకి తేమకి ఎక్కువ డెవలప్ అయిపోతుంటాయి అనమాట. అలాగే ఈ మళ్ళీని ఇదిగోండి ఈ చిక్కుడు పెట్టాను నేను, దసరా చిక్కుడు అనేసి ఇది పెట్టాను నేను. పెట్టేసరికి ఎర్ర చిక్కుడు పెట్టాను. పెట్టేసరికి చూసారా బచ్చలు నేను వేయలేదండి, బచ్చలు అసలు నేను వేయలేదు, వేయకుండానే మొత్తం పుట్టేసింది. ఇక్కడ కూడా చూడండి ఎలా పుట్టేసిందో ఎర్ర బచ్చలి. అందుకు అంటే నేను మొన్న ఒక షార్ట్ వీడియోలోని మంచిగా బచ్చల కూర కోసాను ఆ రోజు, కూర చేద్దామని చేస్తే ఒక ఆవిడ పాప చాలా బాధగా పెట్టారు. అంటే అది మన ఒక్కొక్క అలాగా వాళ్ళకి బాధ అనిపించింది, అమ్మ మీరు మొక్కలా పీకేస్తున్నారు కదా, ఆకులు కోసుకోండి మళ్ళీ ఆకులు వస్తాయని చెప్పారు. కానీ ఏంటంటే ఆ ఆకులు వస్తాయి కరెక్టే, కానీ పక్కన ఉన్న మొక్క కూడా బలం తగ్గిపోతుంది. ఎక్కువ మందిని మనం ఎక్కువ ఆ మొక్కల్లో ఉన్నప్పుడు మాత్రం ఆ పక్క మొక్క బలం తగ్గిపోద్ది. కాబట్టి నా గార్డెన్ అంతా ఎర్రబచ్చలు వచ్చేస్తూనే ఉంటుంది. కాబట్టి నేను మంచిగా తీసేస్తున్నాను అనమాట. తీసేసి కూర చేసేసుకుంటున్నాను. ఇది ఎప్పటికప్పుడు నాకు ఇలాగ వస్తుంటుంది. ఇలా గార్డెన్ మీట్స్ గార్డెన్ విజిట్స్కి వచ్చిన వాళ్ళకి ఇవన్నీ కూడా నేను ఇలాగిస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు ఇది తీసేస్తానండి. ఎప్పుడు తీస్తాను, ఇప్పుడు కాదు, ఇంకొంచెం పెరుగుద్ది మనకు, ఒక రెండు గుప్పుల్లో నాకు కూర రావాలి కదా, పెరుగుద్ది, అప్పుడు తీసేస్తాను. తీసేసిపోతే ఇదిగోండి ఈ కొత్తగా పెట్టిన ఈ మొక్కలకి మనకి మనకి బలం సరిపోదు కాబట్టి తీసేస్తాను. ఇదిగోండి చిక్కుడు వెరైటీస్ పెట్టినవన్నీ కూడా ఈ విధంగా జర్మినేషన్ అయ్యాయి. దీనికి కూడా చూసారు కింద ఇలాగ ఉంటాయి, ఫస్ట్ వచ్చిన ఆకులు ఉంటాయండి. ఇది ఇవి ఈ ఆకులు కూడా కింద ఈ విధంగా తీసేయాలి మనం. తీసేస్తే పైకి పెరుగుతూ ఉంటాయి. అంతేనండి. ఇదిగోండి ఈ చెట్టు ఈ పక్క మొక్క కూడా చాలా తీగ పైకి చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇదిగోండి ఈ ఆకుతో వచ్చే సీడ్తో వచ్చిన ఈ ఆకుని తీసేయవచ్చు అనమాట. ఈ ఆకుని తీసేయవచ్చు.
ఇలాగ మనం ఈ బేబీ ప్లాంట్స్ని జాగ్రత్తగా చూసుకున్నామంటే చక్కగా మంచిగా త్వరగా పెరుగుతాయి అన్నమాట. ఇప్పుడు ఈరోజు నా వీడియోలో ఏంటంటే నేను చేస్తున్న పని, ఇలాగ ఎక్స్ట్రా ఉన్న మొక్కలు ఇవేవో పుట్టేసాయి చూడండి. ఇది వేప మొక్కలు ఏవో వేపాకులు తీసుకొచ్చేసాము, అవి కూడా ఇదిగోండి వచ్చేసాయి, ఇవి కూడా తీసేస్తున్నాను. ఇవన్నీ మనకు కావాల్సినవి ఉంచుకోవాలి తప్ప ఏవి ఉంచకూడదు. అలాగే ఇక్కడ కూడా రెండు ఆకులు ఉన్నాయి, ఇది కూడా తీసేస్తున్నాను. ఇలాగ ఒక్కసారి కొత్త మొక్కల్ని ఒక్కసారి ఇలా వెనక్కి తిరిగి ఇలా చూసుకోవడం, ఇలా చూసి చేస్తే మంచిగా మనకైతే తెలిసిపోతుంది అనమాట. అలాగే ఎక్కువగా మీరు చెక్ చేసుకోవాల్సింది మందార అండి. మనకు మాత్రం మందార ఇదిగోండి ఎంత బాగా పూసిందో మందార. దీన్ని పంచముఖి అంటారు, అర కేజీ మందార అంటారు. మందారాలకు ఎక్కువ మిల్లీ బగ్స్ అటాక్ చేస్తుంది. ఈ ఒక్కటి కానీ మనం మందార చెట్లు చూసుకోకపోయామా మొత్తం గార్డెన్ అంతా కూడా మిల్లీ బగ్స్ అయిపోతాయి. అప్పుడు మొత్తం వచ్చేసి నాకు ఏం చేయలేమండి, ఎందుకంటే మనం చేసేది మన కెమికల్స్ ఏం వాడం కదా, ఆర్గానిక్లో చంపే గుణాలు ఏమి ఉండవు అనమాట మనం వాడే ఆర్గానిక్ స్ప్రేలోని వాటిలో నేను. అందుకనేసి ముందుగానే చూసేసుకుందాం. డైలీ చెక్ చేసుకోవడమే మనం ఇచ్చే స్ప్రే లాంటిది అనమాట. ఇదిగోండి ఇక్కడ చూస్తే రోజు నేను చెక్ చేస్తూనే ఉన్నా, ఇది ఎలా తప్పి నా కంటి నుంచి ఎలా తప్పించుకుంది ఇక్కడ చూడండి. చూసారా మిల్లీ బగ్స్ వస్తే. ఇప్పుడు ఈ చిగురు కోసం ఈ మొగ్గ కోసం మనం ఆశపడ్డాం అనుకోండి, ఇందులో చిన్న మొగ్గ కూడా ఉంది, ఆశపడ్డాం అనుకోండి, ఇది ఎక్కడ ఇది ఇది రాదు కదా, ఇంక మిగతా వాటిని కూడా రానివ్వదు. కాబట్టి వీటిని మనం జాగ్రత్తగా గోడ అవతలో డస్ట్బిన్లోనే వేసేద్దాం, కంపోస్ట్లో కాకుండా. అలాగే మందార కూడా కోస్తానండి, కృష్ణయ్య దగ్గర పెడతాను. ఇంట్లో మా కృష్ణయ్య ఉన్నారు, కృష్ణయ్య దగ్గర పెడతాను. ఎంత బాగుందండి మందార. మొత్తం ప్రూనింగ్ చేస్తానండి, మొక్క ప్రూనింగ్ చేస్తే ఇదిగోండి ఇలాగ వచ్చినాయి మొగ్గలు, చక్కగా మొగ్గలు తొడుగుతుంది ఇప్పుడు చక్కగాను. కొత్త చిగుర్లు వచ్చినాయి, మంచి హెల్తీగా ఉంది. చక్కగా కోస్తున్నాను మందార, ఎంత బాగుందో. ఇంకా మన కొత్త మొక్కలన్నీ కూడా ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవడమే. అలాగే మీకు మొన్న మా మనవడు నేను ఒక గార్డెనింగ్ ఫ్రెండ్ కలిపి మామిడి అల్లం నాటాం కదా, అది చూద్దాం రండి ఎలా ఉందో, భలే ఉంది, అది చూపిస్తాను రండి. అయితే ఎక్కడుంది అనుకుంటున్నారు? ఇదిగోండి ఇక్కడ ముగ్గురం కలిపి పెట్టాం కదా దుంపలు. రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే అసలు నేను చెప్పాలి గుర్తుపట్టేసి మీరే గుర్తుపట్టేస్తారు. ఇదిగోండి ఎంత బాగుందో, భలే వచ్చింది కదా కుండీ అంతాను. చిన్న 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 చిన్నవన్నీ ఉన్నాయి, ఇంక ఎక్కువ కుండీలు ఇంకా అక్కర్లేదు. మామిడి అల్లం అయితే నాకు ఒక కుండీ సరిపోతుంది పచ్చడి పెట్టుకోవడానికి అనేసి నేను పెట్టాను కదా. ఎంత బాగా అయితే వచ్చిందండి. దీనిలో కూడా ఎప్పటికప్పుడు ఇలా గడ్డి పిచ్చి మొక్కలు ఏమున్నా కూడా, పిచ్చి మొక్కలు అంటే ఏమి ఉండవు కానీ మనకు ఆకుకూరలు మనం గుర్తుపట్టే ఆకుకూరలు అయితే ఉంచితే మాత్రం ఉంచుకోవాలి అవి. ఇక్కడ చూస్తారు ఇదిగోండి ఇక్కడ పునర్నవ చిన్నది వచ్చింది గల్జేరు, ఇది ఉంచేస్తున్నాను. అలాగే మనం చూసుకొని ఉంచాలన్నమాట. ఇదిగోండి బాగుందా, చాలా బాగా వచ్చింది కదా మామిడి అల్లం. ఈ నల్ల పసుపు పసుపు పెట్టిన మొక్కలు కాదండి, ఇదిగోండి దీన్ని తీగజాతి పెట్టితే చుట్టూరు అలా పుట్టేసాయి. ఇంకా టబ్బుని ఇంకా అలా ఉంచేసాను అనమాట. ఇదండి మా ఇంకా చాలా అన్ని అన్నీ కూడా మనకి జర్మినేషన్ అయిపోయాయి. కాకపోతే ఇప్పుడు ఏం చూపించినా మళ్ళీ రిపీట్ మళ్ళీ అదే చెప్పాలి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే కొత్తగా విత్తనాలు పెట్టేసుకున్నాము, మొలకలు వచ్చినాయి అంటే రోజు దాన్ని చెక్ చేసుకోండి తెగులు రాకుండా. అలాగే ఇంకొంచెం పెరిగిన తర్వాత మంచిగా మనం వాటికి కింద ఆకు తీసేద్దాం. అలాగే ఇక్కడ చూడండి బెండ కూడా పెట్టాను. ఇక్కడ బెండ మంచిగా వచ్చింది, మంచిగా వచ్చింది. ఇక్కడ చూ చూసి ఏం చేస్తుంది, ఇలాంటి మొక్కలన్నీ కూడా తీసేస్తాం అనమాట. అక్కర్లేని మొక్కలన్నీ తీసేస్తూ నీట్గా ఉంచుకుంటూ కింద ఆకులు ఉన్నాయి కదండి, ఈ కింద ఆకులు జాగ్రత్తగా ఈ విధంగా కట్ చేయడమే. కట్ చేస్తే కొంచెం ఫాస్ట్గా పెరుగుతాయి అన్నమాట. కత్తిరి కాకుండా చేతితో ఇలా అనేసినా కూడా లేత ఆకులు కదా, బాగానే వచ్చేస్తాయి. ఈ విత్తనంతో వచ్చిన ఆకు మాత్రం మొక్క పెరిగిన తర్వాత మరి ఉంచకూడదండి, ముందు బలం ఇది తీసుకుంటేనే తర్వాత పైకి పంపిస్తుంది అనమాట. అందుకు ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం సంరక్షణ చేసేసుకుని కొత్త మొక్కల సంరక్షణ ఈ విధంగా చేసుకుంటే ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది అనమాట. అయితే ఇక్కడితో అయిపోలేదు వీడియో, మనకి ఎప్పటికప్పుడు హార్వెస్ట్ ఉంటుంది కదా, అదేనండి <laughs> వంకాయల హార్వెస్ట్ ఉంది ఈరోజు నా కల్పవల్లితో. నా కల్పవల్లి అనాలా, కల్పవృక్షం అనాలా, కల్పవృక్షం దగ్గరికి వెళ్ళిపోదాం. ఇంకెందుకు ఆలస్యం, హార్వెస్ట్ చేసేద్దాం. చేసే ముందు వీటిని మాత్రం రోజు చూసుకొని ముద్దాడుతూ పొంగిపోతూ మురిసిపోతూ ఉంటాను. అరిచేయంత వచ్చినాయి ఒక్కొక్కటి పువ్వులు అనమాట. ఇవి టెంకీస్ జినియా అంటారు కదా, అదే అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. రోజుకోసారి మిమ్మల్ని ప్రతి వీడియోలో మీకు కనువిందు చేస్తున్నాను అనుకుంటున్నాను నేనైతే మాత్రం. అలాగే ఇదిగోండి మన కల్పవృక్షానికి ఎన్ని వచ్చాయో చూద్దాం. ఇదిగోండి ఇదొకటి మొన్న వదిలేసాం కదండి, కొన్ని హార్వెస్ట్ చేసి చిన్న కాయలు ఉన్నాయండి, వదిలేద్దాం అనేసి. ఈ రోజైతే మాత్రం మొత్తం కోసేస్తున్నాను, చిన్నలు పెద్దలేదు, ఎందుకంటే కూరకు సరిపోవాలి. అలాగని ఇదిగో ఈ స్టేజ్లో ఉన్నాయి మనం కొయ్యం కదా, మళ్ళీ సరికి ఇవి వస్తాయి చక్కగా కాపుకి. ఇదిగోండి ఇటు ఒక రెండు ఉన్నాయి, ఇదొకటి, ఇదిగోండి ఇదొకటి. అలాగే కొమ్మ ఇటు ఒకటి వెళ్ళిందండి. ఇటు చూసారు ఎంత పెద్దది ఉందో. వీటికి కూడా మనం చక్కగా ఇలా ముదిరాకులు అయితే ఈ విధంగా తీసి వచ్చండి. ఆకులు కూడా కొంచెం తగ్గించవచ్చు. ఇదిగో ఇక్కడ చూసారు, ఇక్కడ తెల్ల తెల్లగా వచ్చిందంటే ఇక్కడ వెనక్కి ఏదో అటాక్ చేస్తుందని అర్థం మనకు కనిపి. ఇదిగోండి స్టార్ట్ అవుతుంది. ఇలా స్టార్టింగ్ స్టేజ్లో తీసేస్తే ఏ స్ప్రేలు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, చాలా పని తగ్గిపోద్ది. ఈ పని చేస్తామంటే ఆ పని తగ్గిపోద్ది, లేకపోతే మాత్రం ఆ పని పెరిగిపోద్ది అనమాట. ఇది చిన్నది కదా, ఇది వదిలేద్దాం, మళ్ళీ సరి పనికి వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, నేనైతే హార్వెస్ట్ చేసేస్తున్నాను. నా సెట్టింగ్ బాగుందా, బుట్టలోకి పడేటట్టు. అమ్మయ్య ఒకటి, ఇది కోసేద్దాం, ఇంకెందుకన్నా పెరగదు. రెండు, ఇది సరైన పెద్దది. మూడు, మూడు, ఇక్కడ ఒక రెండు ఉన్నాయి. ఇదిగోండి ఇది ఒకటి, ఐదు కాయలు. అలాగే ఒకసారి మనం ఎప్పుడైనా హార్వెస్ట్ చేసినప్పుడు చెక్ మొక్కలు ఒకసారి చెక్ చేసేయాలి. పండు ఆకులు ముదురు ఆకులు తీస్తే కొంచెం వాటికి భారం తగ్గుద్ది. భూమి మీద మొక్క అనుకోండి పాపం ఎలా వదిలేసినా పర్లేదు, కానీ కుండీల్లో మనం ఇచ్చే తక్కువ తక్కువ పోషకాలు కింద నుంచి వెళ్ళిపోతుంటాయి, తర్వాత ఉంటే ఉంటే లేదా ఇలా వర్షం పడితే పోతుంటే ఇలా రకరకాలుగా మొక్కకు బలం చాలదు. కాబట్టి కొంచెం మనం భారం మనమే తగ్గించాలి. దానికి తగ్గించాలంటే అన్నీ తీసేయకూడదు, ముదురాకులు, తెగులాకులు, పండాకులు ఆ మూడు ఆ మూడు చూసుకొని తీసేస్తే చాలన్నమాట. ఇప్పుడు చక్కగా మనం ఏం చేసాము, హార్వెస్ట్ చేసాము. కాయలు తగ్గినాయి, మళ్ళీ మిగతా కాయలు ఉంచాను, ఆకులు తీసాము, కొంచెం దానికి భారం తగ్గింది కదా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంతైనా నచ్చుద్ది అనుకుంటున్నాను. ఈ వంకాయలు ఇదిగోండి, ఒక ఐదు వంకాయలు ఒక అర కేజీకి కేజీకి మధ్యలో ఉన్నాయన్నమాట. ఇవి ఇవి హార్వెస్ట్ చేసుకున్నాం చక్కగాను, హ్యాపీగాను. ఇదండి ఈరోజు వీడియో, మీకు కొంతైనా యూజ్ అయింది అనుకుంటున్నాను. బేబీ ప్లాంట్స్ సంరక్షణ ఎంత బాగా చేసుకోవచ్చో, ప్రతి చిన్న ప్లాంట్ని కూడా, అది తీగజాతి అవ్వచ్చు, కూరగాయల మొక్క అవ్వచ్చు, బెండ మొక్క అవ్వచ్చు, వంగ మొక్క అవ్వచ్చు, ఏదైనా సరే ఈ విధంగా మనం చూసుకున్నామంటే చక్కగా వచ్చేస్తుంది. కానీ బేబీ ప్లాంట్స్ మంచిగా సాయిల్ మిక్స్ కలిపి పెట్టేసాం కాబట్టి మరి ఇంకా వెంటనే మనం ఏమి వారం వారం ఇవ్వక్కర్లేదండి. ఒక నెల రోజులు బట్టి ఇవ్వకపోయినా పర్లేదు, కానీ ఒక ఇరవై రోజులు అయిన తర్వాత నెల దగ్గర నెల అయిపోతుంది అనేటప్పుడు మాత్రం దాన్ని చక్కగా మళ్ళీ మనం పోషకాలు వారం వారం ఇచ్చే పోషకాలు దానికి ఇచ్చి వచ్చు అనమాట. అయితే ఇప్పుడు మనం అన్నిటికీ వారం వారం అన్ని పెద్ద మొక్కలకి ఇస్తుంటాం కదా, దానికి వెయ్యొచ్చా వేయకూడదు అనుకుంటారు, కొద్దిగా వేసేయవచ్చు. మరి ఎక్కువగా వెయ్యం కానీ కొద్ది కొద్దిగా, నేను మొన్న వీడియోలో చూసారు కదా మీరు, కొద్ది కొద్దిగా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతాం చిన్న మొక్కలు బేబీ ప్లాంట్స్కి, పెద్ద మొక్కలకి ఎక్కువ వేసేస్తాం. అలా చూసుకొని కూడా వేసుకోవచ్చు. ఓకేనా అండి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి, మరి లైక్ చేసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి, బాయ్ బాయ్.